ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ వెంటనే, ఫామ్ హౌస్లో వండుకున్న కేసీఆర్ వెంటనే. జై కాంగ్రెస్! రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్! నిన్న ఏదైతే బాపు గాంధీజీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం ఇస్తూ అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బాపూజీ గారికి కాదు వినతి పత్రం ఇవ్వడం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో వండుకున్నారు. కేసీఆర్కి పోయి వినతి పత్రం ఇచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పేసి వినతి పత్రం ఇవ్వండి, ప్రజా సమస్యల పైన పోరాటం చేయమని చెప్పండి. ప్రజల ఓట్లతో గెలిచి ఇవాళ 14 నెలలు గడుస్తున్న అసెంబ్లీకి రాని మాజీ సీఎం గత 10 సంవత్సరాల క్రితం ఇచ్చిన మీ హామీలు ఎక్కడ నెరవేర్చారు? దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, కేజీ టు పీజీ విద్య అన్నారు, అట్లాగే రైతులకు ఉచిత ఎరువులు అని చెప్పేసి. ఇట్లా ఒక పక్క ఈ మండలంలో మీరు నామమాత్రంగా ఏదో శంకుస్థాపనలకే పరిమితమైనవి. ఇవాళ ఒక 20% కూడా పూర్తి చేయని ఇక్కడ veg market, veg non veg market కానీ, 100 పడకల హాస్పిటల్ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి. కనీసం మీరు విద్యను మొత్తం నిర్లక్ష్యం చేసిర్రు. కనీసం ఈ మండలంలో కనీసం మేము గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంటరు విద్యార్థుల కొరకు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తూ బిల్డింగ్లు కట్టించినా కానీ కనీసం మీరు డిగ్రీ కాలేజీకు పక్క భవనం లేకుండా 10 సంవత్సరాలు ఇంటర్ భవనంలోనే విద్యను కొనసాగిస్తున్నారు. ఆ కూతవేటలో ఉన్నటువంటి మెయిన్ రోడ్ నుంచి భీంగల్కు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ కాలేజీకి కనీసం మీరు ఒక పావు కిలోమీటరు సీసీ రోడ్లు కానీ పోయించలేని దద్దమ్మలు ఇవాళ మా గురించి మాట్లాడేది. ఇవాళ మీరు ఎక్కడి పనులు కూడా అక్కడే వదిలిపెట్టి పోయిన పనులకు కూడా ఇవాళ మా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం చిత్తశుద్ధితో మీరు వదిలిపెట్టిన పనులను పూర్తి చేస్తూ ఆ పనులకు బిల్లులు చెల్లిస్తూ కొనసాగిస్తుంది. ఇవాళ మీరు వదిలిపెట్టిన కళ్యాణ లక్ష్మిలు కానీ, షాది ముబారక్ కానీ, ఇవాళ అట్లాగే సీఎంఆర్ఎఫ్ కానీ వేలలో ఉన్న బిల్లులను పెండింగ్ చేస్తూ పేద విద్యార్థుల పక్షాన మా రేవంత్ అన్న గారు నిలిచి ఇవాళ వారి పక్షాన ప్రతి బిల్లును శాంక్షన్ చేస్తూ కొనసాగిస్తున్నారు. అట్లాంటి రేవంత్ అన్న మీద మీరు అవకులు చవకులు మాట్లాడితే బిడ్డ ఖబర్దార్.
ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో గత రోజున నిన్న బీఆర్ఎస్ నాయకులు ఏదైతే మహాత్మా గాంధీ వర్ధంతి రోజున మరి మహాత్మా గాంధీ గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినతి పత్రం ఇవ్వడం అనేది హాస్యాస్పదం. మరి తెలంగాణలో ఒక సామెత ఉంది, మొగన్ని కొట్టి మొత్తుకున్నదట. 10 ఏళ్ళు మరి ప్రజలను నానా హింసలు పెట్టి రకరకాల నిరంకుశ ప్రభుత్వాన్ని నడిపించి అధికారంలోకి వస్తే దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, తర్వాత కరీంనగర్ను డల్లా చేస్తామన్నారు, వరంగల్ను లండన్ చేస్తామన్నారు. రకరకాల అబద్ధాలతోటి 10 సంవత్సరాలు గడిపేసి రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేసేసి ఈరోజు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వము 14 నెలలు అవుతుంది. మరి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినటువంటి హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ ప్రజలకు అవసరమైన అన్నింటినీ కూడా తీరుస్తూ ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ అధ్వానంగా తయారైన వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా చక్కబరుస్తూ ఒకవైపు ప్రజాపాలన, ఇంకోవైపు సంక్షేమాన్ని కూడా సమపాలనగా చేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తుంది. మరి గత రోజు ఇక్కడ బీఆర్ఎస్ మండల నాయకులు మేమేదో 10 ఏళ్ళు పొడిచినామని చెప్పేసి మా ఇక్కడ మంత్రిగా పనిచేసిన ప్రశాంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు పొడిచినామని చెప్పి చేసిండ్రు. మరి ఏందో పొడిచింది. అంతకుముందు మా ప్రభుత్వ ఈరవత్రి అనిల్ గారు ఉన్నప్పుడే ఈ భీమ్గల్ పట్టణానికి 2 లైన్ల రోడ్ మోర్తాడు నుంచి భీమ్గల్ అయితేనేమి, చేంగల్ నుండి భీమ్గల్ అయితేనేమి, వేల్పూర్ నుంచి భీమ్గల్ అయితేనేమి, కమ్మర్పల్లి నుంచి భీమ్గల్ అయితేనేమి, సిరికొండ నుంచి భీమ్గల్ అయితేనేమి, ఇవన్నీ కూడా డబుల్ లైన్ రోడ్లు మా కాలంలోనే దాదాపు 400 కోట్ల రూపాయలతోటి రోడ్లను ఏర్పాటు చేస్తే మీరు వచ్చిన తర్వాత చేసింది ఏంటి అంటే నల్లగా తారు, నాణ్యత లేని తారు వేసి డాంబర్ రోడ్లు వేసి మేము వేసినాం మేము వేసినాం అని చెప్పుకున్నారు. మీరేం చేసిండ్రు? అందరికీ కూడా గ్రామాల్లో కుల సంఘాలకు ఎలక్షన్ల ముందట డబ్బులు లేకున్నా మీ ఖాతా మీ బ్యాంకు అన్నట్టుగా ప్రతి ఒక్కరికి అడిగిన కుల సంఘం కల్లా ఫేక్ ప్రొసీడింగ్, దొంగ ప్రొసీడింగ్లు ఇచ్చిన ఘనత మీ ప్రశాంత్ రెడ్డి గారిది. అట్లాగే అడిగిన వాళ్ళకల్లా గుళ్ళు కట్టుకోమని చెప్పేసి మెండోరల మరి మల్లన్న గుడి అయితేనేంది, అంక్సాపూర్లో మల్లన్న గుడి అయితేనేంది, సావెల్లో గుడి అయితేనేంది, అట్లాగే చాకిరియాల్లో గుడి అయితేంది, ఇవన్నీ కూడా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 10-15 గుళ్ళకు మీరు అన్నిటికీ కూడా కాంట్రిబ్యూషన్ కట్టించుకొని ఒక్క గుడికి కూడా ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. మీరు పైగా మేము గుళ్ళు ఇస్తున్నామని చెప్పేసి ఎలక్షన్ల ముందు చెప్పుకున్నారు, భారీగా కటౌట్లు పెట్టుకున్నారు. వాటన్నిటికి కూడా ఈరోజు మా ముత్యాల సునీల్ అన్న గారు విడతల వారీగా వాటన్నిటికి కూడా నిధులను మంజూరు చేయించి వాటిని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటే మీరు ఇవాళ వచ్చేసి మేము పనులు చేస్తలేం, హామీలను నెరవేరుస్తలేమని అనడము మీరు సిగ్గుచేటు. మీ పార్టీకి మాట్లాడే నైతికత లేదు. ఈ బీఆర్ఎస్ నాయకులకు భీమ్గల్ మండలంలో మాట్లాడే నైతికత లేదు. మీరు ప్రజల ముందటికి రావడానికి ఏమాత్రం అర్హులు కారని చెప్తూ ఈరోజు ఇకనైనా వీళ్ళ బుద్ధులు మార్చాలని, వీళ్ళ చెడ్డ బుద్ధి మారాలని, వీళ్ళతో పాటు వీళ్ళ ప్రశాంత్ రెడ్డి గారిది, కేసీఆర్ గారి, కేటీఆర్ గారి బుద్ధులు మారాలని మహాత్ముడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ వెంటనే బయటకు రావాలి. ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ వెంటనే బయటకు రావాలి. ఫామ్ హౌస్ లో వండుకున్న కేసీఆర్ వెంటనే బయటకు రావాలి. జై కాంగ్రెస్.